అందరికీ నమస్కారం. Thank you so much for being here. చాలాసార్లు చాలా షోస్ కానీ ఇది కానీ ఆ పొజిషన్లో ఉన్నాను, లేదా అటు సైడ్ కూర్చుని అన్నీ తెలుసుకున్నాను. బట్ ఇలా నుంచుని అందరి సమక్షంలో మాట్లాడడం ఆ, చాలా చాలా ఆనందంగా ఉంది. I think చిన్నప్పటి నుంచి కొన్ని కలలు కంటాం కదా, ఇది one of the dream. So dream come true moments ఇవన్నీ మా అందరికీ. దీని గురించే చాలా సంవత్సరాలు కలలు కన్నాం. అండ్ ఈరోజు ఆ, ఎలా అయితే మా షోస్ చూసి ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ ఎంటర్టైన్ అయ్యారు, అలాగే మా ఈ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అవుతుంది. అండ్ ఈ సినిమాని కూడా అంతే చక్కగా ఆ, సినిమా మొదలైన దగ్గర నుంచి ఫినిష్ వరకు ఒక చిరునవ్వుతో మీ ఫేస్ మీద అరే భలే ఉంది సినిమా, చాలా సరదాగా ఉంది అని మీ అందరి చేత అనిపించుకోవాలని మా గట్టి కోరిక. సో డెఫినెట్లీ మీ అందరికీ నచ్చుతుందని మేము నమ్ముతున్నాం. I had a wonderful team with me. అంటే ఈ స్టేజ్ మీద మీకు కనిపిస్తుంది జస్ట్ వన్ టూ పర్సెంట్ మందే, బట్ ఈ తెర వెనకాల ఇంకా స్టేజ్ కింద కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడే మా నితిన్ కూడా అంటున్నాడు, ఆ టీం మొత్తం ఇంట్రోవర్ట్సే, నేను ఒక్కడనే వాగుడుగాయని. సో మా బ్యాచ్లో సో ఏదున్నా సరే నా మీద వేసి నన్ను ముందు పెడతారు, వాళ్ళు చెప్దాం అనుకున్నవన్నీ కూడా. సో వాళ్ళందరి తరఫున thanks to my team. I think behind the camera అంతమంది అడగగానే వచ్చి వర్క్ చేశారు ఈ సినిమా కోసం. అండ్ పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి చాలా thanks. మా బాలరెడ్డి గారికి, రధాన్ గారికి, పీకేకి, ఇలా ప్రతి ఒక్కళ్ళు ఎంత బిజీ ఉన్నా అరే మా కథ చెప్పగానే భలే సరదాగా ఉంది భయ్యా, మనందరం కలిసి ఈ ప్రాజెక్ట్ చేద్దామని వచ్చారు. అండ్ ఇంత మంచి ప్రాజెక్ట్ ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి we always fought for quality and quantity. So ఆ క్వాలిటీ కోసం మా Monks and Monkeys M and M Pictures, so నా ఫ్రెండ్స్ అందరూ ఇందులో పార్ట్నర్స్ అనమాట. So it's friends funded. <laughs> So మా ఎంఅండ్ఎం మా సుభాష్ గారు, వినయ్ గారు, ఆ, ఇలా అవినాష్, ఇలా నా ఫ్రెండ్స్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, నా ఇప్పుడు ఫ్రెండ్స్, నా బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ టీమప్ అయి ఈ సినిమాని మీ ముందుకు తీసుకొస్తున్నారు. I'm very very proud, I'm very very happy that నా బెస్ట్ ఫ్రెండ్స్ డైరెక్టర్స్ అయ్యారు, నా ఇంకో మరో బెస్ట్ ఫ్రెండ్ హీరోయిన్ అయింది, అండ్ నా బెస్ట్ ఫ్రెండ్స్ ప్రొడ్యూసర్స్ అయ్యారు. So I think it's complete అందరికీ ఒక you know కెరియర్లో ఒక పెద్ద స్టెప్ ఇది. అందరికీ ఈ సినిమా ఒక ఐడి కార్డ్ అవ్వాలని మేమంతా కోరుకున్నాం. అండ్ ఫ్యూచర్లో వాళ్ళందరూ మంచి మంచి సినిమాలు చేయడానికి ఈ సినిమా ఒక మంచి మెట్టులా ఉండాలని నేను కోరుకుంటున్నాం. అండ్ ఇంకా సినిమా గురించి బోలెడు మాట్లాడాలి, నాకు మైక్ ఇస్తే అవ్వదు. బట్ మా టీం అందరి తరఫు నుంచి thank you so much. చాలా వండర్ఫుల్ సపోర్ట్ అందించారు ప్రేక్షకులు, ఆ, పాటలకు కానీ అండ్ ఇప్పుడు వచ్చిన ట్రైలర్కి కానీ. హోప్ ఇది కూడా మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you.